నమస్తే అండి, welcome to my channel Two Voices One Story.
అక్క, వైకుంఠ_ఏకాదశి వస్తుంది. ఆ పండగ గురించి తెలుసుకుందామా?
అలాగే శ్రీ మహావిష్ణువు నివాసమైన వైకుంఠంలోని ద్వారాలు తెరుచుకుంటాయి అని భక్తుల విశ్వాసం.
అయితే కేవలం వైకుంఠంలో మాత్రమే 4 ద్వారాలు ఉంటాయి.
తూర్పు ద్వారం నుండి విష్ణుమూర్తి వెళ్ళారంటే అర్థం గరుత్మంతుని మీద భక్తుల రక్షణార్థం వెళ్తున్నారని.
పడమర ద్వారం నుండి వెళ్ళారంటే అర్థం ఆదిశేషుని మీద రాక్షస సంహారానికి వెళుతున్నారని అర్థం.
సాధారణంగా దక్షిణ ఉత్తర ద్వారాలు తెరవరు. భూలోకంలో మనం ఇల్లు కట్టుకునేటప్పుడు దక్షిణ వాకలిగా ఉంటే కట్టుకోము. ఎందుకంటే లక్ష్మీ కటాక్షం ఉండదని వాస్తు శాస్త్రం.
ఆ లక్ష్మీదేవికే అధిపతి అయిన శ్రీ మహావిష్ణువు మాత్రమే అన్ని ద్వారాలని ఉపయోగిస్తారు.
దక్షిణాయనంలో ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు దక్షిణ ద్వారం నుండి బయటికి వచ్చి భూలోకంలోని ప్రజలను వారి పాలనను చూసి ఆ తర్వాత యోగ నిద్రలోకి వెళతారు శ్రీహరి. దాన్నే శయన ఏకాదశి అంటారు.
ఆ తరువాత కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి లేస్తారు. దాన్ని ఉద్దాన ఏకాదశి అంటారు. ఆ మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశిగా జరుపుకుంటాం.
అలా ఉద్దాన ఏకాదశికి సరిగ్గా నెల తర్వాత శ్రీ మహావిష్ణువు దేవతలకి దర్శనమిచ్చారు ఉత్తర ద్వారం నుండి. దాన్నే వైకుంఠ_ఏకాదశి అంటారు.
ఆయన యోగ నిద్రలో ఉన్న నెల రోజుల దాకా దేవతలు దర్శన కోసం తపన పడి వారిలోని దుర్గుణాలని వదిలి స్వామి కోసం ఎదురు చూస్తారు. ఆ జగన్నాథుడి దర్శనం అంటే అంత ఆషామాషి కాదు కదండి మరి.
అలా ముక్కోటి దేవతలకి దర్శనమిచ్చిన రోజు కాబట్టి ముక్కోటి ఏకాదశిగా కూడా పిలువబడింది. అయితే ఇలా 4 ద్వారాలుండడం భూమి మీద శ్రీరంగంలో మాత్రమే ఉంది. మొదట అక్కడ మాత్రమే ఈ ఉత్తర ద్వార దర్శనం ఉండేది.
అయితే ఒకరోజు బ్రహ్మమానస పుత్రులైన సనకసనందనులు భూలోకయాత్రకి వచ్చారు. మనుషుల అవస్థకి, బాధలకి, వ్యామోహాలకి చాలా బాధపడి వారి మనసు కరిగింది.
వారు వైకుంఠం వెళ్ళి భూలోకంలో చూసిన విషయాలను, మనుషుల బాధలను ఆ శ్రీహరికి వివరించారు. అది విన్న స్వామి ఉత్తర ద్వారం నుండి భూలోకానికి వచ్చి మనుషులను ఉద్ధరించారు.
ఈ సమయంలో నా దర్శనం చేసుకున్న వారికి పాపం క్షయమవుతుంది, పుణ్యం పెరుగుతుంది. ఈ రోజు చేసే దానం, పాపం ఏదైనా సరే కోటి రెట్లు ఫలితం ఇస్తుంది అని శ్రీహరి అన్నారు.
దేవతలు పైనుండి అదృశ్య రూపంలో ఉత్తర ద్వార దర్శనం చేస్తారు. మనుషులు గుడికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేస్తారు.
ఉత్తర ద్వార దర్శనం అని చెప్పారు కదా అని గుడికి పోయి తోసుకోకండి.
క్యూ పద్ధతి పాటిస్తూ జాగ్రత్తగా దర్శనం చేసుకోవాలి.
ఉత్తర ద్వార దర్శనానికి, ఏకాదశి ఉపవాసానికి స్వామి కొన్ని నియమాలు పెట్టారు. వేకువనే లేచి తల స్నానం చేయాలి. స్నానానికి ముందు నారాయణ స్మరణ చేయాలి.
అలా స్నానం చేసిన తరువాత తిలకం పెట్టుకొని వీలైతే కొత్త బట్టలు లేదా ఉతికిన బట్టలు ధరించాలి. అవి సాంప్రదాయబద్ధమైనవై ఉండాలి.
ఈ నియమాల్ని గరుడ పురాణంలో చెప్పారు. ఏకాదశి ఉపవాసం చాలా మంచిది చేయగలిగిన వారికి.
దీనికోసం ఒక పురాణ కథ ఉంది. ఒకసారి బదరికాశ్రమంలోకి భీమసేనుడు నరనారాయణుల దర్శనానికి వచ్చారు.
నారాయణుడు భీమసేనుడికి కేదారనాథ్కి వెళ్ళమని చెప్పారు. భీమసేనుడు కేదారనాథ్ వెళ్లే సమయానికి అక్కడ దశమి తిథి ఉంది.
కేదారనాథుని దర్శనం చేసుకొని వెళుతుండగా ఆ పరమశివుడు భీమునిని పలకరించి ఈరోజు దశమి, రేపు ఏకాదశి అని చెప్తారు.
అందులోనూ నీవు నారాయణుడికి పరమభక్తుడివి కాబట్టి ఏకాదశి ఉపవాసం చేయవలసిందని ఆదేశించారు. ఈ రోజున నేను కూడా ఈ ఉపవాసం చేస్తానని శివుడు భీమునికి చెప్పారు.
అది విన్న భీముడు మందాకిని నదిలో స్నానం చేసి ఉపవసించాలని అనుకున్నారు. మరుసటి రోజు అలానే చేశారు.
అలా ఉపవాసం మొదలుపెట్టిన గంట అయ్యాక భీమునికి ఆకలేసింది. ఆయనకి ఉపవాసం అలవాట్లేదు. ఆకలికి తట్టుకోలేక శివా అని తలచాడు.
దానికి శివయ్య ప్రత్యక్షమయ్యి ఏంటి భీమా అన్నారు. నా వల్ల కాదు, నేను ఉపవాసం చేయలేను అని అన్నాడు. నాకు ఆయాసం వస్తుందని మొరపెట్టుకున్నాడు భీముడు.
ఆ శివయ్యకి మనసు కరిగి శాస్త్రాన్ని మార్చి సరే పాలు తాగి ఉపవసించు అని చెప్పారు.
అలా ఎన్ని పాలు తాగినా ఆయనకి ఆకలే తీరలేదు. మళ్ళీ శివా అని పిలిచారు.
శివయ్య మళ్ళీ వచ్చి ఏంటి భీమా అన్నారు. పాలు కూడా నాకు ఆనట్లేదు స్వామి, ఇంకేదైనా మార్గం చెప్పండి అని అడిగారు భీముడు.
మళ్ళీ శివయ్య ఆలోచించి అయితే ఫలహారం చెయ్యి, అంటే పండ్లు తిను అని సూచించారు. అయినా ఆయన ఆకలికి ఉండలేకపోయారు. మళ్ళీ శివ అన్నారు. అందుకు శ్రీ మహావిష్ణువు ఇది ద్వాపరం చివర, ఇప్పుడు భీముడు మాత్రమే చేయలేకపోతున్నాడు. కలియుగం వస్తే భూలోకంలో మనుషులు కూడా చాలా వరకు ఉపవాసం చేయలేరు.
వారి రోగాల వల్ల ఆకలికి ఉండలేరు కాబట్టి అన్నాన్ని భిన్నం చేసుకొని తినమని చెప్పారు.
ఆ రోజు భీముడు మనలాంటి వారికి పెద్ద సహాయం చేసి శాస్త్రంలో మార్పులు చేయించారు.
అలా కేదార్నాథ్లో ఉపవాసాన్ని ముగించిన భీముడు మరుసటి రోజు ద్వాదశి నాడు స్నానం చేసి రాగానే అక్కడ నారాయణ దర్శనం అయింది.
అంటే ఈ ఏకాదశి శివకేశవులకి ఎంతో ప్రీతికరమైనది.
దీనికి మెచ్చి ఇద్దరు భీమునికి వరమిచ్చారు.
ఈ ఏకాదశి వ్రతం వల్ల నీ దేహత్యాగం అనంతరం నీవు 1000 సంవత్సరాలు స్వర్గంలో ఉండి తరువాత జన్మరాహిత్యం పొంది వైకుంఠ ప్రాప్తిని పొందుతామని వరం ఇచ్చారు.
బాగుంది కదా భీముని కదా. ఈ ఏకాదశికి విష్ణుతిథి అని పేరు. ఈ ఒక్క రోజున ఏకాదశి వ్రతం చేసిన, ఏకాదశి ఏకాదశి అని తలచిన యమదూతలు రారు.
అలాంటి వారు వైకుంఠానికి వెళతారు. ఈ రోజున స్వయం పాకదానం మంచిది. పిసరంత బంగారం ఇస్తే కోటి రెట్ల ఫలితం వస్తుందట.
పూర్వం గవాక్షుడనే రాజు అయోధ్య నగరానికి దగ్గరలో సామంతరాజుగా ఉండేవారు. ఆయన ఏకాదశి నాడు 12 గ్రాముల బంగారు నాణాలు కోటి పంచేవారట.
అన్నిటికంటే హరినామ సంకీర్తన చాలా మంచిది. గురుదర్శనం సద్గతి ప్రాప్తికి ఉపయోగపడుతుంది. గురుదర్శనం ఉత్తర ద్వార దర్శనంతో సమానం.
ఏకాదశి మరణం కూడా మోక్ష మార్గమే. ఏకాదశి నాడు హరిని తలచి మరణిస్తే వైకుంఠం చేరుతారు.
ఉండగలిగితే పూర్తి ఉపవాసం చేయాలి. అంటే ఏకాదశి మొత్తం ఏమీ తినకుండా ద్వాదశి నాడు పారణ చేయాలి.
11 ఏకాదశులు ఉండగలిగితే శాశ్వత జన్మరాహిత్యం, వైకుంఠ ప్రాప్తి లభిస్తాయి. ఇది కూడా ఒక కారణం ఈ ఏకాదశికి వైకుంఠ_ఏకాదశి అని పేరు రావడానికి.
పూర్వం రుగ్మాంగదుడు అనే ఒక రాజు ఆ జన్మాంతం ఏకాదశి ఉపవాసం చేశారు. ఒకసారి మోహిని అనే సుందరి ఆయన్ని నాశనం చేయాలని ఆయన్ని వలలో వేసుకుంది.
ఒకసారి ఏకాదశి నాడు మాట తీసుకొని ఉపవాసం మానేస్తావా లేదా నీ కొడుకుని చంపుతావా అంది.
దానికి ఆ రాజు కొడుకునే చంపుతా అన్నారు. కత్తితో కొడుకుని చంపబోగా అతని భక్తికి మెచ్చిన విష్ణువు తన దూతలని పంపించి సశరీరంగా రాజుని ఆయన కొడుకుని వైకుంఠానికి తీసుకెళ్లారు.
ధర్మరాజు కూడా ఏకాదశి వ్రతం చేసి బంగారం దానం చేసేవాడట. నమ్మాళ్వారు భగవంతుణ్ణి చేరిన రోజు కూడా ఈ రోజేనట.
ఈ రోజే క్షీరసాగర మదనం నుండి అమృతం ఉద్భవించింది.
ఈ రోజు ముఖ్యంగా అంబరీషుడు గురించి చెప్తారు. ఇతను ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు, గొప్ప రాజర్షి.
ఆయన రాజ్యంలో ప్రజలు సుఖ సంపదలతో సుభిక్షంగా ఉంటారు. కానీ ఆ రాజు సంపదలపై వ్యామోహం లేక ఎల్లప్పుడూ శ్రీహరి పాదాలను స్మరించుకుంటూ ఉండేవారు.
ఆయన ద్వాదశి వ్రతాన్ని చాలా నిష్ఠతో ఆచరించేవాడు. వ్రతం చివరి రోజు భగవన్నామ స్మరణతో నదీ స్నానం ఆచరించి ఆ శ్రీహరికి అభిషేకం చేసేవారు.
ఒక ద్వాదశి వ్రతం చివరిలో దూర్వాస మహాముని అంబరీషుని ఒకప్పటి ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు.
ఈ ద్వాదశి వ్రతం ద్వాదశి గడియలు ముగిసేలోపే పారణ చేయాలి.
కానీ ఆ సమయంకి కాస్త ముందు మహర్షి వచ్చారు.
మహర్షి రాకకి ఎంతగానో సంతోషించిన అంబరీషుడు భోజనానికి ఆహ్వానించారు. అందుకు ముని మేం స్నానం ఆచరించి వస్తామని వెళ్ళారు.
కానీ ద్వాదశి గడియలు ముగుస్తున్నాయి, ఇంకా మహర్షి రాలేదు. వ్రతభంగం కాకూడదనే భావంతో విష్ణుపాదాలకు తాకించి కొద్దిగా నీటిని తాగి ఉపవాసం చాలించాలి అనుకున్నారు.
ఆ సమయానికే అక్కడికి వచ్చిన మహర్షి కోపం తెచ్చుకొని మేము రాకముందే భుజిస్తావా అని తన జటను తీసి మంత్రించి అంబరీషుని మీదకి విసిరారు.
అంబరీషుడు విష్ణుపాదాలు పట్టుకున్నాడు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీహరి సుదర్శన చక్రం విసిరారు. అది దూర్వాసోమునిని తరుముకుంటూ వెళ్ళింది.
దూర్వాసుడు భయంతో నన్ను రక్షించు అని అంబరీషుణ్ణి వేడుకున్నారు. అంబరీషుడు శ్రీహరిని వేడి అతిథి భగవంతుడు, ఆయన్ని మన్నించమని కోరాడు.
అతని చిత్తశుద్ధికి మెచ్చిన నారాయణుడు సుదర్శనాన్ని వెనక్కి తీసుకున్నారు. దూర్వాసుడు అంబరీషునికి క్షమాపణ చెప్పి ఆతిథ్యం స్వీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఆ విధంగా శ్రీహరి అంబరీష వరదునిగా మారారు. ఈ వ్రతం నిస్వార్థ భక్తికి, విష్ణుమూర్తి పట్ల అచంచల విశ్వాసానికి, క్షమాగుణానికి ప్రతీక.
ఈ వ్రతాన్ని వీలున్నంత వరకు ఆచరించి తరించండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.